మానవ జీవన ప్రస్థానంలో మూడు యోగాలు అత్యంత ప్రధానమైనవి, కీలకమైనవి. అవి కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. యోగా వేరు, అది దేహానికి మనస్సుకి సంబంధించింది. యోగము హృదయానికి పరమాత్మకు సంబంధించినది. అంటే కమ్యూనికేషన్ వేరు, కమ్యూనియన్ వేరు కదా. కనుక కర్మలేని మానవుడు లేడు, కర్మానుబంధీ మనుష్యలోకే కదా. కర్మ చేయవలసిందే. ఎలా చేయాలి? భక్తితో చేయాలి. భక్తి అంటే పూజ, వ్రతము, దానము ఇవి కాదు. భక్తి అంటే భా అంటే వెలుగు, క్తి అంటే కూడి ఉండటం. తనలో ఉన్నటువంటి వెలుగుతో తాను కూడి ఉండేటువంటి ఒక అత్యద్భుతమైన ప్రక్రియ భక్తి. ఇది శ్రద్ధ, జ్ఞానము, యోగము, సమన్వయము, సమష్టి ఇవన్నీ కూడితే అది భక్తి అవుతున్నది. గనక కర్మ ఎప్పుడు చేసినా, ఏ కర్మ చేయవలసి వచ్చినా అది భక్తి సంయుతంగా చేయాలి అని భక్తి యోగం చెప్తూ ఉన్నది. భక్తిరేవ గరీయసి, అది నారద భక్తి సూత్రం. భక్తి మాత్రమే గరీయసి, సర్వ ఉత్కృష్టమైనది అని. ఇక మూడవది జ్ఞానయోగము. జ్ఞానయోగం అంటే తనను తాను ఎరుగు ఎరుక. జ్ఞానం అంటే అది. మిగతావన్నీ విజ్ఞానాలు, సుజ్ఞానాలు, ప్రజ్ఞానాలు. బట్ జ్ఞానము అంటే, కానీ జ్ఞానము అంటే ఏమిటి అంటే కేవలము తనను తాను తెలుసుకునేటువంటి ఒక నిత్య స్పృహ, ఎరుక అంటే. ఈ మూడింటిని శ్రీకృష్ణ పరమాత్మ తన జీవితకాలంలో ఎలా సమన్వయం చేశాడో, ఎట్లా అనుష్ఠాన వేదాంత భూమికగా మార్చాడో మనం గమనించినట్లయితే భారతాన్ని తీసుకుందాం. భారతం నిండా ఉన్న కృష్ణుడు వేరే, ఆయన కర్మయోగి. దాని నిండా తనకు అక్కరలేని ఒక సామ్రాజ్య నిర్మాణం కోసం, ఎవరో ఏలవలసిన రాజ్యం కోసం తన యావత్ జీవితాన్ని ఒక లీలగా, లీలా మానుషంగా, లాలనగా, ఆలనగా, పాలనగా, అదలింపుగా, మందలింపుగా, హెచ్చరికగా, రాయబార ప్రజ్ఞగా అనేక విధాల దానిని సాగించి సాగించి ఏ రకమైనటువంటి కర్మానుభవాన్ని కానీ కర్మ ఫలితాన్ని ఆశించకుండా తాను సాగించినటువంటి కర్మయోగమే కృష్ణ పరమాత్మ భారతం నిండా నడిపించినటువంటి యోగాభ్యసనం. అంటే కర్మయోగం అంటే ఏమిటో స్పష్టంగా తెలుసుకోవాలి అంటే భారతంలో శ్రీకృష్ణుణ్ణి అర్థం చేసుకోవాలి. తానా రాజు కాబోవటం లేదు, తనకు అక్కర్లేదు. మరి ఎటువంటి రాజు ఈ రాజ్యానికి అవసరం, ఎటువంటి వాడు ఈ భరత భూమిని ఏలవలసి ఉన్నది అంటే ఎవరు ధర్మబద్ధులై ఉంటారో, ధర్మనిష్టాగరిష్ఠులై ఉంటారో, ఎవరైతే భగవంతుని యందు రతి కలిగి ఉంటారో, ఎవరు భాగవతులై ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రమే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస అనబడేటువంటి 5 సూత్రాలతో నడిపించగలిగేటువంటి వాళ్ళు కావాలి అని ఆయన నిర్ణయించుకొని పాండవ పక్షపాతి అయి, పక్షపాతి అంటే ప్రేమ కలిగిన వాడు అని మాత్రమే తప్ప వారి పక్షము వహించిన వాడని మాత్రమే కాక మరొకటి కాదని, వారి యందు వారు ఆచరించే ధర్మమునందు మాత్రమే ప్రేమ కలిగిన వాడని మనం అర్థం చేసుకున్నట్లయితే 5గురు పాండవుల కోసం, ఒక ద్రౌపది కోసం, అంటే ఒక కుంతి కోసం తన యావత్ జీవితాన్ని కూడా కర్మయోగంలో అనుష్ఠానం చేశాడు కృష్ణ పరమాత్మ. ఇది ఒక పార్శ్వం. భాగవతం గనక తీసుకున్నట్లయితే అది ఒక రసమాలయం. అది వ్యాసుల వారే రాశారు. భారతం వ్యాసుల వారే రాశారు. 8000 శ్లోకాలలో ప్రారంభమైనటువంటి ఒక వ్యాసభారతం జయ అనబడేటువంటి నామంతో మొదలై సుమారు కాలగమనంలో 1,00,000 శ్లోకాలతో పరిపూర్ణమై, పరిపుష్టమై, తుష్టమై, సంతుష్టమై, ఆనంద సంధాయకమై ఈ జగత్తుకి పంచమ వేదంగా భాషించినటువంటిది. ఆ వేదాన్ని రచించినటువంటి వారు వేదవ్యాసులైనటువంటి మన కృష్ణనామంతో ఉన్న వ్యాసుల వారు. దాని కథానాయకుడు కర్మయోగ పరంగా కృష్ణుడు. ఇక భాగవతం రాసినటువంటి వ్యాసుల వారు కూడా దాని నిండా కృష్ణ పరమాత్మని నింపాడు. ఎలా నింపాడు అంటే, భాగవతుల కథంతా భాగవతమైతే అక్కడ కృష్ణుడు శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య అవతార భూమికలో కృష్ణుడుగా సంచారం చేసినటువంటి మహావిష్ణు తత్వమే భాగవత తత్వం. భాగవతము అంటే ఏమిటి? ఒకటి, భాగవతుడు అంటే భక్తుడు పడే కష్టము, ఫలితంగా పరమాత్మ యొక్క అనుగ్రహము కలబోసుకున్నటువంటి ఒక సందర్భం అది. అది ఒక యోగమాలిక, అది యోగానుసంధాన స్ఫూర్తి. అయితే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ భాగవతంలో తొలినాళ్లలోనే కుంతీ పరంగా, భీష్ముడి పరంగా రెండు విషయాలు చెప్పాడు. కుంతీదేవి కృష్ణుణ్ణి అడిగింది, ఇక నాకు ఉత్థానం ప్రసాదించమని. అంటే ఏమిటి? నాకు మోక్షం ఇవ్వమని అడిగింది. ఎందుకు? నీ కొడుకులు రాజులైనారు కదా, నువ్వు హాయిగా ఈ రాజ్య సుఖాన్ని కూడా అనుభవించు, జీవితం అంతా కష్టం పడ్డావంటే. కృష్ణ, కష్టంలో ఉన్న నాళ్ళు నువ్వు మాతోనే ఉన్నావు, సుఖంలో నిజానికి నీ అవసరం మాకు లేదు. నాకు సుఖం అక్కరలేదు గనక, ప్రపంచమే అవసరం లేదు గనక నాకు ఇతడితో నా కథ ముగించమని అడిగింది. భీష్ముడు అంపశయ్య మీద పడుకొని తాను చేసినటువంటి అనేకమైనటువంటి, అంటే కౌరవుల పక్షాన నిలబడిన కారణంగా, కౌరవాన్నం తిన్న కారణంగా, దాని వలన ఏర్పడిన రక్తం కారణంగా అంపశయ్య మీద పడుకోవలసి వస్తే ఆ రక్తమంతా కారిపోయిన తర్వాత శరీరంలో కౌరవుల వలన తిన్న అన్నం వలన ఏర్పడిన రక్తపు బిందువే లేని సమయంలో ఆయన సుషుమ్న, ఆయన ఆత్మగానమై విష్ణు సహస్రనామం ఆలపిస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ విష్ణువే తానే అయినప్పటికీ కూడా వినయ వినమిత గాత్రుడై చేతులు కట్టుకొని శిరస్సు వంచుకొని విష్ణు సహస్రనామాన్ని కైవారాన్ని విన్నాడు అని మనం అధ్యయనం చేశాం. అంటే ఒక భక్తుడు భగవంతుడికి ఎంత సన్నిహితుడో, దూరాత్ దూరాత్ అంతికేచ, నేను దూరం దూరం అనుకుంటే భగవంతుడు దూరంగా ఉండడు, నయనాంజన రేఖవలే ఉంటాడు, కంటి కాటుకవలే దగ్గరగా ఉంటాడు. ఆ దగ్గరగా ఉండే ప్రయత్నం భక్తి వలన, మధురమైనటువంటి భక్తి వలన, సమర్పణ వలన, శరణాగతి వలన, వినయం వలన, ఆత్మగానం చేత ఎలాగైతే భీష్ముడు ఆ శ్రీకృష్ణ పరమాత్మలో జగన్మోహనాకారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం చేసుకున్నాడే, అటువంటి ఆ దర్శనం ఇప్పించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ భాగవతం నిండా భక్తి యోగాన్ని రసాయనం చేశాడు, రసాత్మకం చేశాడు, రసతుందిలం చేశాడు. ఇక కడగా మూడవ భాగానికి వస్తే కర్మయోగమంతా భారతమైంది, భక్తి యోగమంతా భాగవతమైంది, జ్ఞానయోగమంతా భగవద్గీత అయింది. మొదటి 6 అధ్యాయాలు కర్మయోగమై, మధ్యలో ఉన్నటువంటి 6 అధ్యాయాలు భక్తి యోగమై, కడగా 6 జ్ఞానయోగమై భాషించినటువంటి భగవద్గీతలో అక్కడ మాత్రమే ఆయన చెప్పాడు తాను ఎందుకు వచ్చాడు, ఏ యుగంలో ఎప్పుడెప్పుడు ఎందుకు రావలసి వస్తుందో, తనను తాను ఎట్లా సృష్టించుకుంటాడో. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. నన్ను నేను అనుకొని నేను వస్తాను. ఆయా దేశకాల పరిస్థితులను బట్టి, సాంఘిక వాతావరణాన్ని బట్టి మానవుడు తాను చేయవలసిన కర్తవ్యాన్ని, తాను ఆచరించవలసిన అనుసరించవలసినటువంటి ధర్మాన్ని ఆచరించక ఆ మార్గాన్ని, సన్మార్గాన్ని వైదొలగినప్పుడు మళ్ళీ ఆ మార్గాన్ని చూపించి మానవుణ్ణి మరమ్మత్తు చేసి సరిచేసి ఉత్తమ మానవుడుగా, పూర్ణ మానవుడుగా తీర్చిదిద్దటానికి నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను అన్నాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానయోగానికి సంపూర్ణమైనటువంటి ఒక విజ్ఞాన భాండాగారాన్ని మనకు అందించాడు. కాబట్టి జ్ఞానయోగమంతా కూడా భగవద్గీత నిండా ఉన్నది. అది జ్ఞానప్రకాశిని. మనలో అంతర్గతంగా ఉన్నటువంటి ఒక జ్యోతి ఏదైతే ఉన్నదో అది ప్రకాశమానం చేయటానికి, మన ఆలోచనలు విస్ఫారం కావటానికి, మన ఆలోచనలు విస్తృతం కావటానికి, మనం మనంగా జీవిస్తున్నామా లేదా, మనలో ఉన్న పశుప్రాయమైన భావాలు ఇంకా ఉన్నాయా, అసలు మనం ఈ మానవ జన్మ ఎందుకని ఎత్తి వచ్చాము, వచ్చి ఏం చేస్తున్నాము అని అనేకమైనటువంటి ప్రశ్నలకి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ 700 శ్లోకాలలో ఒక సంవాద రూపంలో అందించినటువంటి జ్ఞాన భాండాగారము, జ్ఞానస్వరూపము కృష్ణుడే. అందుకనే ద్వాపరయుగంలో ప్రప్రథమ లోకగురువు వచ్చాడు. రామాయణ కాలంలో వచ్చిన గురువులు బ్రహ్మర్షులు, వాళ్ళు కేవల గురువులు గారు. శ్రీరామచంద్రుడి వంటి అవతారమూర్తికి ఇద్దరు గురువులు వచ్చారు. ఒకడు లోకగురువు అయినటువంటి విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, జ్ఞానగురువు అయినటువంటి వశిష్ఠుల వారు మరొక బ్రహ్మర్షి. కృష్ణ పరమాత్మకి తాత్కాలికంగా కొద్ది కాలం మాత్రమే సాందీపుడు మాత్రమే గురువుగా ఉన్నాడు, లోకగురువుగా. కానీ ఈ సర్వప్రపంచానికి, ఆగామి కాలానికి, రాబోయేటువంటి ఈ కలియుగానికి మొత్తానికి జ్ఞానగురువుగా ఎవరుండాలంటే తనను తాను ఆవిష్కరించుకోవటానికి వచ్చినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. కనుక తొట్టతొలి జ్ఞానగురువు ఎవరు అంటే కృష్ణం వందే జగద్గురుం. మరి ఆయనతో పాటుగా తొట్టతొలి లోకగురువు మళ్ళీ ఎవరంటే విశ్వామిత్రుడి తర్వాత వ్యాసుల వారు. విశ్వామిత్రుడు అస్త్ర శస్త్ర విశారదుడు, గాయత్రి మంత్రాన్ని ఉపదేశనం చేసినవాడు, అదొక భాగమైతే వ్యాసుల వారు సరస్వతీ ప్రవాహం. వాంగ్మయం లేకపోతే ఎట్లా? ఈ నాలుగు మాటలు మనకు అర్థమయ్యేది ఎట్లా? మానవుడి సంస్కార జ్వాల లోపల రగిలేది ఎట్లా? ఈ ప్రవాహం బయటకు వచ్చేది ఎట్లా? దీనన్నింటికీ కూడా మూలపురుషుడైనటువంటి లోకగురువు వ్యాసుల వారు, జగద్గురువు కృష్ణ పరమాత్మ. భగవద్గీతలో చిట్ట చివరి శ్లోకాన్ని గనక అర్థం చేసుకున్నట్లయితే 699 శ్లోకాలు ఒక ఎత్తు, 700వ శ్లోకం అది ఏ యుగమైనా, ఏ కాలమైనా, ఏ జాతి అయినా, ఏ మతమైనా ఆచరించదగినటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం అది. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానితిర్మతిర్మమ. ఎంత అందమైనటువంటి శ్లోకం. ఏదో అది మంగళాశాసనం చేసే మంగళాంతాని అంటామే, అది కాదది. అది మాత్రమే కాదు. ఎప్పుడైతే యోగీశ్వర స్థాయికి చెందినటువంటి ఒక గురువు, సర్వసన్నద్ధుడైనటువంటి ఒక శిష్యుడు, అంటే ఎత్ర యోగీశ్వర కృష్ణో, అక్కడ బాలకృష్ణుడు కాదు, ప్రౌఢకృష్ణుడు కాదు, కర్మయోగంలో భక్తియోగంలో ఉన్న కృష్ణుడు కాదు, యోగీశ్వర స్థాయికి యోగులకు ఈశ్వరుడైనటువంటి, ఇక ఆయనను మించిన యోగమే లేదు. ఎందుకని జ్ఞానయోగమే శిఖరం కాబట్టి. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వంటి ఒక గురువు, శుద్ధుడు, సిద్ధుడు, సంసిద్ధుడు అయినటువంటి ధనుర్ధారి అయినటువంటి అర్జునుడి వంటి ఒక శిష్యుడు, ఇద్దరూ కలిసినట్లయితే అక్కడ ఏమవుతుంది అంటే ధ్రువానీతిర్మతిర్మమ, ఒక దృఢమైనటువంటి సంస్కారయుతమైనటువంటి నీతిమంతమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కర్మానుష్ఠాన పూరితమైనటువంటి భక్తియుతమైనటువంటి ఒక సమాజ నిర్మాణం జరుగుతుంది గనక అటువంటి దానితో ఆయన మంగళాశాసనం చేశాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్మని భగవద్గీతను ఉరికినే పాడుకునే పాటగా కాక ఒక అద్భుతమైనటువంటి విజ్ఞాన కోశంగా అర్థం చేసుకుంటే అది విజ్ఞానాన్ని దాటి జ్ఞానయోగంలో మనల్ని నిలబెట్టేటువంటిది గనక శ్రీకృష్ణ పరమాత్మ మూడు యోగాలకి ఒక సంపూర్ణ సమగ్ర సమ్యక్ సమాహార స్వరూపమే గనక అది మహానంద సర్వస్వం అయింది గనక అటువంటి శ్రీకృష్ణ పరమాత్మని అన్ని వేళలా మన హృదయం ఉపాసించుగాక. ఇది సన్మార్గానికి ప్రత్యేకమైనటువంటి ప్రకృష్టమైనటువంటి సమున్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి గురువు ఎవరు అంటే కేవల శ్రీకృష్ణ పరమాత్మ అవుతున్నాడు గనక కృష్ణం వందే జగద్గురు.
కోటి ఆశలతో, శతకోటి అంచనాలతో, సామాన్యుడి నుంచి సంపన్నుడి వరకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న భారత్ బడ్జెట్ బండి వచ్చేస్తోంది.